డైరెక్ట్ హోమ్ డెలివరీ అయితే చేస్తున్నాము. అదేవిధంగా క్యాష్ ఆన్ డెలివరీ Provide చేస్తున్నాము.
క్యాష్. ఓకే. ఆహా!
ఈ సీజన్ ఇప్పటికి మేము ఎనిమిది వందల మిషన్ ప్రొవైడ్ చేసినాం.
ఆహా! నమస్తే అండి. ప్రస్తుతం మనం ఎక్కడ ఉన్నామంటే వరంగల్ డిస్టిక్లో ఉన్నాము. ఇక్కడ మన ముందు కనిపిస్తున్నటువంటి పవర్ వీడర్లు వచ్చేసి వర్ష కంపెనీకి చెందినటువంటి పవర్ వీడర్. అన్నగారు గత కొన్ని సంవత్సరాల నుంచి డీలర్షిప్ మెయింటైన్ చేస్తున్నారు. మార్కెట్లో ఉన్నటువంటి పవర్ వీడర్స్కి ఈ పవర్ వీడర్కి అసలు తేడా ఏంది? రెండో విషయం వచ్చేసి కొంచెం చేన్లలో రైతులు నడుపుతున్నప్పుడు కొంచెం బాగా సైడ్ గుంజుకపోతున్నా అని చెప్తున్నారు. అది కూడా ఒకసారి అడిగే డీటెయిల్స్ అడిగే ప్రయత్నం చేద్దాము. ఇంకోటి మెయిన్ థింగ్ వచ్చేసి ప్రైజు, అలాగే వీటితో పాటుగా సర్వీస్. రైతు మెయిన్గా కోరుకునేది ఒక సర్వీస్ అనేది కోరుకుంటారు కాబట్టి ఆ విషయంలో వీరు ఎలాంటి బాధ్యతతో సర్వీస్ అందిస్తున్నారనే విషయాన్ని మనం పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. సో వీడియోని చివరి వరకు చూడండి. అన్నగారు నమస్తే అండి.
నమస్తే అండి, నా పేరు దేవిలాల్ అండి.
అన్న మీ పేరు?
నేను వర్ష కంపెనీ డీలర్ అండి.
ఒక్కసారి మీ లొకేషన్ చెప్పండి. ఇది
మేము వచ్చేసి వరంగల్ అండి.
ఆహా.
ఎగ్జాక్ట్ అడ్రస్ వచ్చేసి నాయుడు పంపు సర్కిల్. వరంగల్లో అంటే నాయుడు పంపు సర్కిల్ అంటే ఎవరికైనా తెలుసు. నాయుడు పంపు సర్కిల్ నుంచి ఉర్సుగట్టకెళ్ళే రోడ్లో Birla open mind international school దగ్గర నుంచి పక్కనే సెకండ్ బిట్టు మా షాప్ ఉంటుంది.
ఆహా, ఓకే. ఎప్పటి నుంచి రన్ చేస్తున్నారు మీరు?
మేము రెండు వేల పంతొమ్మిది నుంచి మార్కెట్లో ఉన్నామండి.
అంటే ఆల్మోస్ట్ కరోనా కంటే ముందు నుంచి.
అవును, రెండు వేల పంతొమ్మిది నుంచి మార్కెట్లో మనం ఇప్పటి వరకు అయితే పవర్ వీడర్స్ ఒక మూడు వేల పవర్ వీడర్స్ మనం రైతులకైతే అందజేయడం జరిగింది.
ఆహా. ఇంతకుముందుకు ఉన్నటువంటి పవర్ వీడర్కి ఇప్పుడు ఏమైనా చేంజెస్ ఉందా? దీంట్లో ఎస్పెషల్ ఇప్పుడు ఏంది అసలు క్వాలిటీ ఏంది?
సో ఇప్పుడు మీరు చూస్తున్న వీడర్ వచ్చేసి వర్షా కంపెనీ వాడితే లేటెస్ట్ మోడల్ రెండు వందల ఇరవై ఐదు సీసీతో రావడం జరిగింది. ఇది దీని మోడల్ నేమ్ వచ్చేసి క్లాసిక్ అండి. సో మనకేంటంటే మేము లాస్ట్ ఇయర్ మోడల్స్కి కానీ అండ్ అదర్ కంపెనీస్ కనుక పోల్చుకున్నట్టయితే మనకు సెవెన్ హెచ్పిలో ప్రతి ఒక్కరు కూడా టూ ట్వెల్వ్ సీసీ మాత్రమే ప్రొవైడ్ చేస్తూ ఉన్నారు.
ఓకే. ఆహా, ఓకే.
సో మనం ఏంటంటే రెండు వందల ఇరవై ఐదు సీసీతోని హెవీ గేర్ బాక్స్ తోటి మనం రైతులకైతే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది.
ఇప్పుడు మెయిన్గా చాలా వరకు చూసుకున్నట్లయితే పత్తి చేనులు ఎక్కువ ఉపయోగిస్తున్నారు ఇప్పుడు.
అవును అవును,
అంటే ఇప్పుడు ఒక ఎర్ర చెక్క నేలనే పనిచేస్తా
ప్రతి ఒక్క మనకు మెట్ట పనిలో పత్తి, మిరప, మనకు మామిడి తోటలు కానీ ప్రతి ఒక్క దాంట్లో కూడా ఈ వర్క్ అయితే చేసుకోవచ్చు. సార్ మీరు అనే డౌట్ ఏంటంటే గడ్డి కనుక ఎక్కువ ఉన్నట్టయితే చుట్టుకుంటుంది అనేసి అంటున్నారు కదా.
చుట్టుకుంటా
సో దానికి సొల్యూషన్ ఏంటంటే గడ్డి ఒక రెండు ఫీట్లు మూడు ఫీట్ల గడ్డి ఉన్నప్పుడు ఏంటంటే ఒక వన్ ఒకసారి కాకుండా రెండు సార్లు దున్నుకుంటే ఆటోమేటిక్గా క్లియర్ అయితే అయిపోతుంది.
రెండు సార్లు.
సో ఆప్షన్ ఏంటంటే అంత దాకపోకుండా చిన్న స్థాయిలో ఉన్నప్పుడే మనకు దున్నుకుంటే సరిపోతుంది.
మామూలుగా బాగా పదనుంటే పని చేస్తా, లేకుంటే నార్మల్ పదన అనేది ఉండాలంటారా?
సో నార్మల్గా ఉన్నప్పుడు దున్నుకుంటేనే మంచిది. ఎక్కువ పదన ఉన్నప్పుడు ఏంటంటే వర్క్ అనేది సరిగ్గా అవ్వదు.
ఆహా, ఓకే.
నార్మల్గా ఒక ఇరవై నుంచి ముప్పై శాతం తేమ శాతం ఉన్నప్పుడు వర్క్ చేసుకుంటే చాలా బాగా అయితే వర్క్ చేస్తుంది.
ఇప్పుడు మెయిన్ థింగ్ ఇంకోటి వచ్చేసి మామూలుగా ఎంత పెట్రోల్ పడుతుంది, దీన్ని ఏమైనా ఆయిల్ గిట్లా చేంజ్ చేసుకునే అవకాశం ఉందా, ఎట్లా దీని కండిషన్ ఏముంది?
సో మనం ఇందులో గేర్ ఆయిల్ అనేది సపరేట్గా ఉంటుంది, ఇంజిన్ ఆయిల్ అనేది సపరేట్గా ఉంటుంది. పెట్రోల్ అనేది ప్యూర్ పెట్రోల్ పోసుకోవాలి. టూటీ ఆయిల్ అనేది ఎలాంటి మిక్స్ చేయాల్సిన అవసరం అయితే లేదు.
ఓకే.
ఒక లీటర్ పెట్రోల్కి వచ్చేసి మనకు ఇలా ఇంతకుముందు మోడల్స్లో ఏంటంటే ఒక లీటర్ పోస్తే వన్ అవర్ నడిచేది. సో ఈ మోడల్ ఏంటంటే మనకు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఇంక్రీజ్ అయింది. సో పదిహేను నుంచి ఇరవై నిమిషాలు డిపెండ్ అపాన్స్ మనకు సాయిల్ని బట్టి, దాన్ని బట్టి ఒక గంట నుంచి గంట ఇరవై నిమిషాల వరకు అయితే మనకు మైలేజ్ అయితే రావడం జరుగుతుంది.
ఓకే. ఆహా. మామూలు ఎంత లీటర్ పెట్రోల్ పడుతుంది దీంట్లో?
మూడున్నర లీటర్లు అయితే పడుతుంది.
ఆహా, మూడున్నర లీటర్ పెట్రోల్.
మూడు మూడున్నర లీటర్ పెట్రోల్ అయితే పడుతుంది.
ఆయిల్ ఏమన్నా పోసుకోవాలా? అవసరం లేదు ఇక.
లేదు, ప్యూర్ పెట్రోలే పోసుకోవాలి. ఫోర్ స్ట్రోక్ ఇంజిన్ అండి. Four stroke engine, engine oil separate ఉంటుంది, గేర్ ఆయిల్ సపరేట్ ఉంటుంది.
Four stroke. ఇప్పుడు మామూలుగా ఇప్పుడు ప్రస్తుతం ధర ఎంత ఉంది? ఇంకోటి ఏంటంటే ఏమేమి అటాచ్మెంట్లు వస్తున్నాయి దీనికి సంబంధించి?
సో మన మిషన్తో పాటుగా మనకు thirty two rotavator blade blades అయితే ఇస్తున్నాము.
ఓకే.
ఇందులో ఏంటంటే two plus one plus one set అండి. సో ఇది ఏంటంటే రెండు లైన్లు అంటే రెండు లైన్లు వాడుకోవచ్చు, మూడు కావాలంటే మూడు వాడవచ్చు, నాలుగు అంటే నాలుగు వాడచ్చు.
నాలుగు వాడుకోవచ్చు.
రెండు అడుగుల నుంచి ఐదు అడుగుల వరకు, రెండు అడుగుల నుంచి ఐదు అడుగుల వరకు అయితే దీంతో వర్క్ చేసుకోవచ్చు. వీటితో పాటుగా మనం ఈ సైడ్ డిస్క్లు అయితే ప్రొవైడ్ చేస్తున్నాము.
సైడ్ డిస్క్లు వస్తున్నాయి. ఓకే.
సో దీని యొక్క ఉపయోగం ఏంటంటే మొక్కలు చిన్నగా ఉన్నప్పుడు ఏంటంటే మొక్కల మీదకి మట్టి పడకుండా మట్టి పడకుండా ఈ సైడ్ డిస్క్లు అనేది ప్రొవైడ్ చేస్తున్నాము.
మట్టి పడకుండా ఇటు
తో పాటుగా మీకు టూల్ కిట్ వస్తుంది.
ఓకే.
సో ఈ మిషనరీకి సంబంధించిన పానార్ సెట్ వస్తుంది. మీరు ఒకవేళ చదువుకోవాలనుకుంటే ఒక మాన్యువల్ బుక్ కూడా ప్రొవైడ్ చేస్తాము. సో ఇది మనకు పానార్లు రేంజ్, మనకు ఒక స్క్రూ డ్రైవర్ కానీ మనకు టూల్ కిట్ మొత్తం దీంతో పాటు ప్రొవైడ్ చేస్తాము.
స్క్రూ టూల్ కిట్స్ లాంటి. అంటే ఒక సెట్ రైతు తీసుకుంటే ఇవన్నీ ప్రొవైడ్ చేస్తున్నారు.
ఇవన్నీ కూడా ఈ మిషన్తో పాటుగా వస్తాయి.
మామూలు ఇప్పుడు మార్కెట్లో మీరు ఎంతకి ఇస్తున్నారు ప్రైస్?
సో మన మార్కెట్ రేట్ వచ్చేసి నలభై ఆరు వేలుగా అయితే ఉంది.
ఆహా,
సో దీని ఫిక్స్ ఏం కాదు రేటు, నలభై ఆరు వేలు ఫిక్స్డ్ అయితే కాదు. మీరు డైరెక్ట్గా డిస్కౌంట్ అనేది మాట్లాడుకోవచ్చు, చేసుకోవచ్చు.
బార్గెనింగ్ చేసుకోవచ్చు. ఎట్లా మీరు ఎవరైనా వచ్చి డెమో చూపిస్తారా రైతుకి?
సో మిషన్ అనేది రైతు కనుక బుక్ చేసుకుంటే డైరెక్ట్గా క్యాష్ ఆన్ డెలివరీలోనే మిషన్ అయితే ప్రొవైడ్ చేస్తున్నాము.
ఓకే.
వాళ్ళ ఫీల్డ్కి వెళ్ళేసి మా ఫార్మ్ మనకి మా టెక్నీషియన్ వెళ్తారు మిషన్తో పాటుగా.
ఓకే.
సో ఇవన్నీ వాళ్ళ ముందే ఇన్స్టాలేషన్ చేసి గేర్ ఆయిల్ ఇంజిన్ కూడా వాళ్ళ కళ్ళ ముందే పోస్తాము. సో వాళ్ళు ఒక రెండు లీటర్లు కనుక ఫ్యూయల్ తెచ్చుకుంటే అక్కడే వాళ్ళ ఫీల్డ్లోనే ఒక టెన్ ట్వంటీ మినిట్స్ డెమో ఇచ్చేసి వాళ్ళ క్లియర్గా చిన్న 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 రిపేర్స్ వస్తే కూడా ఏ విధంగా వాళ్ళు చేసుకోవాలనేది కూడా అక్కడ ట్రైనింగ్ ఇచ్చి మరీ ప్రొవైడ్ చేసి వస్తాం.
మొత్తం సెల్ఫ్ సర్వీసింగ్ కూడా గిట్ల వస్తే గిట్ చేసుకోవాలని మీరు చెప్తారు.
అవును, చిన్న చిన్న రిపేర్స్ అంటే మనం పెద్ద ఇంజన్ ఇప్పేంత వరకు అయితే వాళ్ళకి చెప్పము.
ఓకే.
సో ప్లగ్ పోయిన ఎట్లా మార్చుకోవాలి, ఇప్పుడు ఎయిర్ ఫిల్టర్ ఉంది, సైలెన్సర్ ఉంది, ఇప్పుడు మనకు రివర్స్ కేబుల్స్ కానీ ఏమైనా Problems వచ్చినా, ఎక్సిలేటర్ ప్రాబ్లమ్స్ ఏమైనా వచ్చినా, క్లచ్ ప్రాబ్లమ్స్ ప్రాబ్లమ్స్ ఏమైనా వచ్చినా, అంటే బయట బయట కనబడే వరకు ఏమైనా రిపేర్స్ ఉంటే చేసుకునే విధంగా ట్రైనింగ్ ఇచ్చి మరీ వస్తాం.
ఓకే. Reverse cable. సో చూసుకోవచ్చు, ఒకటి రివర్స్ ఉంటాయి, మిగతా రెండు ఫార్వర్డ్ అని చెప్తున్నారు, రెండు గేర్లు ఉంటాయి.
అవును,
ఇప్పుడు ఎట్లా క్లచ్ ఫ్రీ అనేది మామూలు
లేదు పట్టుకుంటూ పోయేదే, కాకపోతే చాలా సింపుల్ క్లచ్ అండి. ఇది మీద ఉంటుంది, ఇట్లా పట్టుకుంటూ వెళ్ళిపోతూ ఉంటుంది, వదిలేస్తే ఆగుతుంది, ఆగిపోతుంది.
ఇది పట్ వదిలేసి ఆగుతాయి. వారంటీ ఇలాంటివి ఏమైనా ప్రొవైడ్ చేస్తున్నారా రైతుకి?
సిక్స్ మంత్స్ వ్యారంటీ ఇస్తున్నామండి.
ఇంజన్
ఆరు ఆరు నెలల వరకు ఇంజన్లో మీకు ఏం ప్రాబ్లం వచ్చినా కూడా సర్వీస్ ఇస్తాం.
ఆహా, సర్వీసెస్.
ఇంజన్ వరకు అయితే మీకు ఏమైనా పార్ట్స్ పోతే మీరే తెచ్చుకోవాల్సి ఉంటుంది.
ఓకే.
అండ్ గేర్ బాక్స్కి వచ్చేసి గ్యారంటీ ఇస్తున్నాము. గేర్ బాక్స్లో ఏమైనా ఇష్యూస్ వచ్చినా కూడా పీస్ టు పీస్ రీప్లేస్మెంట్ ఇస్తాం.
గేర్ బాక్స్కి రీప్లేస్మెంట్
ఇంజన్కి వ్యారంటీ ఉంటుంది, గేర్ బాక్స్కి గ్యారంటీ ఇస్తున్నాం.
గ్యారంటీ ఇస్తున్నారు. చెప్పడం జరుగుతుంది.
అవునండి, ఆరు నెలల వరకు మేము ఫ్రీ సర్వీస్ చేస్తాము.
ఫ్రీ ఫ్రీ సర్వీస్
ఆ తర్వాత పెయిడ్ సర్వీస్ ఉంటుంది. ఈ మిషనరీ మీ దగ్గర ఎంత కాలం అయితే ఉంటుందో అంత అంతవరకు మేము రిపేర్ చేస్తాం, సర్వీస్ అయితే ప్రొవైడ్ చేస్తూనే ఉంటాం, పెయిడ్ సర్వీస్ ఉంటుంది.
కాకుండా కాకుండా పెయిడ్ సర్వీసు. అంటే దూర ప్రాంతం ఎక్కడున్నా కూడా మీరు అవైలబుల్లో ఉంటారా?
అంటే దగ్గరలో ఉన్న టెక్నీషియన్కి మేము అటాచ్ చేస్తాం.
అట్లా.
ప్రతి ఒక్కటి కూడా వరంగల్ నుంచి మేము ప్రొవైడ్ చేయలేము. సో ఇప్పుడు సపోజ్ మహబూబ్ నగర్ ఉందనుకోండి, మాకు నారాయణపేటలో సర్వీస్ సెంటర్ ఉంది.
ఓకే.
అదేవిధంగా ఇప్పుడు మనకు వనపర్తి దగ్గర ఉంది. అంటే ఆ నియర్ బైలో ఉన్న Service సెంటర్కి మేము అటాచ్ చేస్తాం, సరిపోతుంది.
ఓకే. Near by. సార్ ఇంకోటి మెయిన్గా చాలామంది రైతులు అడిగేది ఏంటంటే మిషన్ ఇచ్చిన తర్వాత చేతులు దులుపుకోవడం అనేది ఒకటి అంటున్నారు. అంటే I means ఏంటంటే ఒక సర్వీస్ విషయానికి సరిగ్గా ఫోన్ చేస్తే రెస్పాండ్ అవ్వడు అనే అనే విషయానికి వస్తున్నారు. మీరేమంటారు? మీ వర్ష కంపెనీ నుంచి మీ డీలర్గా మీరేమంటారు?
సో మాది ఏంటంటే మిషన్ ప్రొవైడ్ చేసిన తర్వాత ఇప్పుడు నేను ఒక్కనే అన్ని కాల్స్ అయితే అటెండ్ చేయలేను. So Machine అయితే ఎవరైతే డెలివరీ చేస్తారో, మా టెక్నీషియన్ వెళ్ళి డెలివరీ చేస్తారు కదా, వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ మీరు తీసుకోవాల్సి ఉంటుంది ఫార్మరు.
okay.
సో మేము ఇన్ కేస్ లిఫ్ట్ చేయకపోయినా కూడా టెక్నీషియన్ అనే పర్సన్ మేము ఇమీడియట్గా లిఫ్ట్ చేస్తారు.
ఓకే.
సో మీకు ఇంకొక విషయం ఏంటంటే కాల్ చేయగానే ఇమీడియట్గా లిఫ్ట్ చేయాలి, మాకు ఆన్సర్ చేయాలని అయితే కొంచెం అనుకోకూడదు.
ఆహా,
అట్లీస్ట్ లిఫ్ట్ వన్ టూ టైమ్స్ కాల్ చేసిన తర్వాత లిఫ్ట్ చేయకపోతే ఒక one or two hours time తీసుకున్న తర్వాత మా వాళ్ళే కాల్ బ్యాక్ అయితే చేయడం జరుగుతుంది.
కాల్ బ్యాక్ చేస్తారు.
అంతేగాని కొంతమంది ఫార్మర్స్ ఏమంటున్నారంటే కాల్ చేయగానే మాకు ఆన్సర్ చేయాలన్నట్టుగా కొంచెం ఇబ్బ- మాకు కూడా ఇబ్బంది పెడతా ఉన్నారు.
అలాగే మీకు కూడా కాల్స్ వస్తూ ఉంటాయి కాబట్టి ఫీజు.
ఎందుకంటే మాకు ఒక్క మిషన్ కాదు కదా, ఒక్క ఫార్మరే కాదు కదా. నేను ఈ సీజన్ ఇప్పటికీ మేము ఎనిమిది వందల మిషన్ ప్రొవైడ్ చేసినాం.
ఆహా! ఆహా! ఓకే.
సో ఎనిమిది వందల ఫార్మర్ని ఒక్కరే అట ఇబ్బంది కాబట్టి సో మా దగ్గర టీం ఒక ఫైవ్ మెంబర్స్ ఉంటారు. సో ఒక్కొక్కరికి ఒక ఫిఫ్టీ మెంబర్స్ని హండ్రెడ్ మెంబర్స్ మాకు అటాచ్ చేస్తాం.
హుహు. ఓకే.
సో ఇంకే ప్రతి ఒక్కరు నాకే కాల్ చేయాలని రూల్ ఏం లేదు, మా టెక్నీషియన్స్ ఎవరైనా సరే కాల్ చేయొచ్చు. ఇతర కంపెనీలకు మేమైతే కొన్ని చేంజెస్ అయితే చేసినాము. సో ఈ రైతులైతే ఈ విషయం అయితే గమనించాల్సి ఉంటుంది.
ఓకే. హ్మ్.
సో మనం ప్రతి ఒక్క మీరు బయట సెవెన్ హెచ్పి వీడర్స్లలో కనుక చూసినట్టయితే ఎయిర్ ఫిల్టర్ అనేది ఆయిల్ ఫిల్టర్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది.
హ్మ్. ఓకే.
సో చిన్న బాక్స్ అనేది వస్తుంది, మీరు గమనించే ఉంటారు. అందులో ఆయిల్ అనేది కంపల్సరీ మెయింటైన్ చేయాల్సి ఉంటుంది.
ఆహా!
సో మనం ఈ మోడల్లో ఏం చేసామంటే ఆ ఏ ఆయిల్ ఫిల్టర్ అనేది తీసేయడం జరిగింది.
ఆయ్ తీసేయడం జరిగింది.
ఇందులో ఎలాంటి ఆయిల్ మెయింటైన్ చేయాల్సిన అవసరం అయితే లేదు.
హుహు.
లోపల మనకు డస్టర్ ఉంటుంది. సో మనకు బైక్ కనుక మనం ఎయిర్ ఫిల్టర్ అనేది clean చేసుకున్న Air air పెట్టుకుంటే సరిపోతుంది.
ఓకే. అవునవును. Air filter. హుహు.
ఎయిర్ అండ్ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ఎయిర్ లాక్ అనే సిస్టమ్ కూడా చేంజ్ చేయడం జరిగింది. మీకు వేరే కంపెనీలు ఏ కంపెనీలో కూడా ఇది ఉండదు.
ఓకే. హుహు.
సో ఒక మనం రైతు అనేది నడుపుకుంటా ఉంటారు. సో పెట్రోల్ అనేది ఒకసారి చూసుకోకుండా ఏమవుతుందంటే ఎయిర్ లాక్ అయిపోతుంది.
ఓకే.
అప్పుడు ఏంటంటే ఇంజన్ అంతా ఇప్పి చేయాల్సి అయితే ఉంటుంది.
హుహు.
సో దానికి మేము ఏం చేసినామంటే ఇక్కడ ఒక పిన్ ఇవ్వడం జరిగింది.
ఓన్లీ ఎయిర్ లాక్ ఇక్కడ ఇచ్చి హుహు. ఓకే.
సో ఈ పిన్ ఆ మూత తీసేసి మళ్ళీ అందులో పెట్రోల్ పోసుకోవాలి. ఈ పిన్ ఈ విధంగా కిందికి తిప్పామనుకోండి పెట్రోల్ అనేది కిందికి వెళ్ళిపోతుంది, ఎయిర్ అనేది కంప్లీట్గా కిందికి జారిపోతుంది.
హుహు. ఓకే. కిందికెళ్ళిపోతుంది.
మీకు ఇంజన్ అనేది టచ్ చేయాల్సిన అవసరం అయితే లేదు.
హుహు. ఓకే.
ఇది అనేది సబ్ దీనిలో అడ్వాన్స్డ్ వచ్చిన ఫ్యూచర్ ఇది.
హుహు. ఇప్పుడు మెయిన్ థింగ్ ఏంటంటే ఒక రైతు తీసుకుంటే మామూలుగా ఎంతవరకు సతాయించకుండా లైఫ్ ఇచ్చే అవకాశం ఉండొచ్చు?
సో మనకు వర్ష కంపెనీ అనేది last four five years back తీసుకున్న రైతులు కూడా ఇప్పటివరకు చాలా మంచిగానే నడుపుకుంటా ఉన్నారు.
ఆహా!
సో చిన్న చిన్న రిపేర్స్ వస్తే మనకు లోకల్గా చేయించుకుని నడుపుకుంటా ఉన్నారు.
హుహు.
సో మేము అనేది ఏంటంటే ఒక ఫైవ్ ఇయర్స్ వరకు అయితే మా మిషన్ తీసుకుంటే నడుపుకోవచ్చు అని మేమైతే షూరిటీ ఇస్తున్నాం.
డెలివరీ ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ఏ విధంగా ఉంది మరి ఇప్పుడు ప్రస్తుతం?
సో మనం ఫార్మర్ అనే పర్సన్ డైరెక్ట్గా కాల్ చేసి వాళ్ళ యొక్క ఆధార్ కార్డు కానివ్వండి, లొకేషను, ఊరి పేరు, ఫోన్ నెంబర్ పెట్టేసి మాకు ఈ- ఈ ప్లేస్కి వచ్చేసి డెలివరీ చేయమంటే మేము ట్వంటీ ఫోర్ అవర్స్ లోపే మిషన్ అనేది డెలివరీ అయితే చేయడం జరుగుతుంది.
ఆ! ఇంటికేనా అండి?
డైరెక్ట్ హోమ్ డెలివరీ అయితే చేస్తున్నాము. అదేవిధంగా cash on delivery Provide చేస్తున్నాము.
cash. ఓకే.
సో మరి కమిట్మెంట్ ఫ్రంట్ మనం ముందు ఫోన్లో మాట్లాడుకున్న ధర, సో సపోజ్ అది నలభై వేలైనా కావచ్చు, నలభై ఐదు వేలైనా కావచ్చు, యాభై వేలైనా కావచ్చు, ముందు కమిట్మెంట్ అయితే ఈ ధరాన్ని ఫిక్స్ చేస్తాం కదా, ఆ అమౌంట్ అనేది అక్కడికి వచ్చిన తర్వాత పూర్తి అమౌంట్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది.
ఆహా! ఓకే. హ్మ్. పూర్తి అమౌంట్. ఆహా! ఓకే.
కొంతమంది ఫార్మర్స్ ఈ మధ్య కాలంలో ఇబ్బంది అయితే పెడతా ఉన్నారు.
ఓకే.
నలభై వేలు మాట్లాడుకునే తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక ఐదు వేలు తక్కువ ఉన్నాయి, పదివేలు తక్కువ ఉన్నాయి అని చెప్తా ఉన్నారు.
హుహు.
సో ఆ విధంగా అయితే మీరు కొంచెం ఫార్మర్స్ అయితే ఇబ్బంది పెట్టకూడదు.
అన్నగారు ఏం చెప్తున్నారంటే ఒకటే చెప్తున్నారు, మీరు ఎవరైనా తీసుకోవాలనుకుంటే దగ్గరలో ఎవరైనా ఫార్మర్ తీసుకుంటే వాళ్ళ డీటెయిల్స్ ఇస్తాం, స్వయంగా ఫీల్డ్ మీదకి వెళ్ళి చూడండి, దాని వర్కింగ్ ఏ విధంగా ఉంది, దాని కండిషన్ ఏ విధంగా ఉంది, వాళ్ళ గురించి అన్ని తెలుసుకున్న తర్వాత మీరు నచ్చితేనే తీసుకోవచ్చు అని ఇక్కడ ఉన్నటువంటి దేవిలాల్ అన్నగారు మనకు చెప్పడం జరుగుతుందండి. చేన్లలో నడుపుతున్నప్పుడు ఇది అనేది మొత్తం ఒక వన్ సైడే గుంజుకపోతుందని, ప్లస్ ఇంకోటి ఏంటంటే మా తిప్పేటప్పుడు కూడా కొంచెం ఇబ్బంది పెడుతున్న విషయాన్ని రైతులు చెప్పడం జరిగింది. మీరేమంటారు మీ వర్షాకాలం?
సో సెకండ్ థింగ్ ఏంటంటే ఈ రోటావేటర్తో వర్క్ చేసినప్పుడు అయితే ఈ కంప్లైంట్ అయితే ఎవరు ఇవ్వరండి.
ఓకే.
ఎందుకంటే ఈ రోటావేటర్ అనేది వన్ సైడ్ పోవడం లాంటిది ఇష్యూస్ అయితే రావు.
ఓకే. హ్మ్.
సో మన మిషన్తో పాటుగా గొర్రు, గుంటికలు, ఐరన్ మిషన్ అనేది తీసుకుంటా ఉంటారు చాలామంది ఫార్మర్స్.
ఆహా!
అవేంటంటే మాకు గ్యారంటీ, మేము కూడా బయట చేయించేది కొన్ని ఫార్మర్స్ రిక్వెస్ట్ మీద మేము కూడా ఒక పౌండరీ ఒక ఆల్ట్రేషన్ మనకు వెల్డింగ్ షాప్ దగ్గర నుంచి ఇస్తాం.
ఓకే.
సో దానికి ఏంటంటే మేము ఇలాంటి గ్యారంటీ ఇస్తారు. చిన్న చిన్న ఇష్యూస్ వస్తే మీరే సాల్వ్ చేసుకోవాలి.
ఓకే.
సో అసలు అది తీసుకోవద్దనే చెప్తాం మేము. ఎందుకంటే అసలు పవర్ వీడర్ అనేది తయారు చేసిందే గొర్రు గుంటకలకు రీప్లేస్మెంట్కి తయారు చేసింది. సో చాలా మంది ఏంటంటే ఫార్మర్స్ పాతకాలం పద్ధతిలోనే వెళ్ళి గొర్రు తీసుకుంటాం మేము, గుంటకలు తీసుకుంటాం అంటారు.
ఆహా, ఓకే.
సో అసలు అది నీట్ అసలు అవసరమే లేదు. రోటావేటర్తోని వర్క్ అలవాటు పడిన ఫార్మరు గొర్రు గుంటకలు వాడరు. ఎక్స్ట్రా అటాచ్మెంట్స్ అంటారండి. సో మిషన్తో పాటుగా థర్టీ టూ రోటార్ బ్లేడ్స్ అయితే ఇస్తున్నాం కదా, దాంతో పాటుగా రైతుల కోరిక మేరకు మనం రెండు ఐరన్ వీల్స్ అండ్ రెండు గుంటక పలుగులు, ఇది చిన్న గుంటక పెద్ద గుంటక అంటారు.
ఓకే. ఓకే.
అండ్ మనకు ఇవి కల్టివేటర్స్, మూడు పారాల కల్టివేటర్, అది కూడా అడ్జస్టబుల్, రెండు ఫీట్ల నడిచేటట్టుగా మూడు ఫీట్ల నడిచేటట్టుగా మేము ఇవి ఐటమ్స్ అయితే తయారు చేయించాం.
ఓకే.
అదేవిధంగా అడ్జస్టబుల్ బోదే.
ఓకే.
సో ఇది రెండు ఫీట్ ఫీట్న్నర నుండి ఐదు నాలుగు ఐదు ఫీట్ల వరకు కవర్ అయ్యేటట్టుగా మనం ఇది అడ్జస్టబుల్ బోధి నాగలు కూడా మనం అయితే ప్రొవైడ్ చేస్తూ ఉన్నాం.
ఆహా, ఓకే.
సో ఈ వీటన్నిటితో కావాలనుకుంటే పదివేల ఐదు వందల రూపాయలు అయితే పడుతుంది. సో ఈ బోధే వరకు వద్దనుకుంటే దీని వరకు సెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్గా అయితే మనం రైతులకైతే ప్రొవైడ్ చేస్తూ ఉన్నాము.
ఈ మొత్తం సెట్టు.
అవునండి. మీరు ఇందాక ఒక క్వశ్చన్ అడిగినారు, వన్ సైడ్ పోతుందని చెప్పేసి.
అవునవును.
సో ఇందులోనే ప్రాబ్లం అయితే ఉంటుంది.
ఆహా, ఓకే.
వన్ సైడ్ పోవడం దాదాపు సెట్ అవుతాయి, నైంటీ పర్సెంట్ సెట్ అయిపోతూ ఉంటాయి.
ఆహా.
ఏదో ఫైవ్ టు టెన్ పర్సెంట్ వరకు పది శాతం వరకు అయితే కొంచెం రిపేర్స్ వస్తూ ఉంటాయి.
ఆహా.
సో అది మీరు రైతు స్థాయిలో మీరే చేసుకోవాలి, మాకైతే కంప్లైంట్స్ ఇవ్వడానికి అయితే లేదు. సో ఈ మీరనే వన్ సైడ్ ప్రాబ్లమ్స్కి సొల్యూషన్గా నేను ఇంకొక సొంతంగా నా ఓన్గా నేను ఒక డిజైన్ చేయడం జరిగింది.
ఓకే.
సో ఇదైతే మీరు చూడొచ్చు. సో ఇది గుంటక పలుగని అంటామండి. సో నేను యాజ్ ఏ ఫార్మర్ నేను కూడా ఒక రైతునే కాబట్టి నాకు నేను దీంట్లో షార్ట్ అవుట్ చేసుకుని ఒకటి తయారు చేయడం జరిగింది.
ఓకే.
సో ముందు రోటావేటర్ వర్క్ చేసుకుంటా వెళ్తుంది. మన బ్యాక్ సైడ్ ఈ గుంటక కనుక వేసుకున్నట్టయితే రెండు పనులు ఒకటేసారి అయిపోయే అవకాశం అయితే ఉంది.
ఓకే. ఈ రోటావేటర్ కల్టివేషన్ చేస్తుంటే దాని వెనక సైడ్ అది ప పలుగు గుంటక.
గుంటక. సో ఈ ల్యాండ్ అనేది సాఫ్ చేసుకుంటా వచ్చేస్తుంది. సో రైతుకి పెట్రోల్ సేవ్ అవుతుంది, అదేవిధంగా రెండు పనులు ఒకటేసారి అయిపోతుంది.
ఓకే. ఇప్పుడు దీనివల్ల మళ్ళీ ఏం వన్ సైడ్ గుంజుకుపోయే అవకాశం ఉండదు.
లేదు, ఛాన్సే లేదు.
ఆహా.
దీనికి నేను గ్యారంటీ ఇస్తాను దీనికి, ఇది నా నా రెస్పాన్సిబిలిటీ.
ఆహా. ఓకే.
ఇది దీనికి ఏం ప్రాబ్లం ఉన్నా కూడా నేను బాధ్యత తీసుకుంటాను.
ఇప్పుడు ఎట్లా ఆ సెట్ సెపరేట్ ఇస్తున్నారా ఏమైనా ప్రైజా దానికి?
దీనికి థౌజండ్ రూపీస్ పడుతుంది.
థౌజండ్ రూపీస్ పడుతుందా?
అవును,
ఆహా. సో చూసుకోవచ్చు. ప్రస్తుతం అయితే అన్నగారు మనకి ఈ విధంగా చెప్పడం జరుగుతుంది. సో మీకైనా వివరాలు కావాలన్నా కూడా స్క్రీన్ పైన నెంబర్ ఉంటుంది, మీరు కాంటాక్ట్ చేయొచ్చు. లేదు స్వయంగా స్టోర్కి వచ్చి మీరు చెక్ చేసుకుందాం అనుకున్నా కూడా స్వయంగా లొకేషన్కి రావచ్చు అనే విషయాన్ని కూడా చెప్తున్నారు.
రావచ్చు.
అన్న ఫైనల్గా మీరు ఏమంటారు రైతులకు, మీరు ఏం చెప్తున్నారు చెప్పాలనుకుంటున్నారు?
సో ఫైనల్గా నేను చెప్పే విషయం ఏంటంటే మార్కెట్లో ఇరవై ఐదు వేలు ముప్పై వేలకు కూడా మిషనరీ దొరుకుతుందని చాలామంది అయితే చెప్తా ఉన్నారు. సో మీరు కొనాలనుకుంటే మంచి మిషన్ తీసుకోండి. ఒక ఐదు వే పది ఐదు వేలు పదివేలు రేట్ అయినా ఎక్కువైనా మంచిదే కానీ సో నా మిషనే కొనాలని అయితే నేను చెప్పట్లేదు.
ఓకే.
సో ఒక పదివేలు ఎక్కువైనా కానీ మంచి క్వాలిటీ తీసుకోండి. ఎందుకంటే తక్కువ రేట్లో మిషన్ వస్తున్నాయి, ఇరవై ఇరవై ఐదు వేలు కూడా మిషన్ వస్తున్నాయి. అలాంటి మిషన్ ఏంటంటే ఓన్లీ ఒక సీజన్ మాత్రమే నడుస్తుంది, నెక్స్ట్ సీజన్కి అయితే ఆ మిషన్ అయితే పనికి రాదు. సో మంచి క్వాలిటీ మిషన్ కనుక తీసుకున్నట్టయితే ఒక నాలుగు నుంచి ఐదు సంవత్సరాలు అయితే నడుస్తుంది. సో ఈ ఈ విషయం అయితే గమనించాలి. చాలామంది రైతులు మాకు కూడా కాల్ చేస్తా ఉన్నారు, బయట మార్కెట్లో ఇరవై వేలకు ఇరవై ఐదు వేలకి మిషన్ దొరుకుతున్నది, మీరు ఫార్టీ నలభై వేలు నలభై ఐదు వేలు చెప్తా అని చెప్పేసి అంటున్నారు.
ఓకే.
సో ఇరవై ఇరవై ఐదు వేలకు ఇస్తున్న మిషన్ దాని క్వాలిటీ దానికే ఉంటుంది. సో ఒక సంవత్సరం నడిస్తే సరిపోతుందా, మీకు ఒక నాలుగైదు సంవత్సరాలు నడవాలనే విషయం అయితే మీరు కంపల్సరీ తెలుసుకున్న తర్వాతనే మిషన్ అయితే బుక్ చేసుకోండి.
ఓకే.
సో మా సర్వీస్ ఏంటంటే మెయిన్గా మిషన్ బుక్ చేసుకున్న విత్ ఇన్ ఇరవై ఇరవై నాలుగు గంటల లోపే మీకైతే మిషన్ డెలివరీ అయితే చేస్తా ఉన్నాము. సో ఇది రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎవరు కూడా ఈ సర్వీస్ అయితే ప్రొవైడ్ చేయట్లేదు. హోమ్ డెలివరీ ఇస్తున్నాము, అదేవిధంగా ఫుల్ క్యాష్ ఆన్ డెలివరీలో మేమైతే మిషన్ అయితే ప్రొవైడ్ చేస్తా ఉన్నాము.
ఏమైనా అమౌంట్ కట్టేది ఏం లేదు ఫస్ట్.
ఏం అవసరం లేదు మీకు ఆన్లైన్లో మీకు రూపాయి కూడా నేను తీసుకోను.
సో బుకింగ్ మాత్రం చేసుకోవాలి.
జస్ట్ మీ పేరు, ఆ, ఊరు పేరు, లొకేషన్, ఫోన్ నెంబర్ ప్రొవైడ్ చేస్తే సరిపోతుంది. క్యాష్ ఆన్ డెలివరీలో అండ్ హోమ్ డెలివరీ సర్వీస్ ఇస్తున్న ఏకైక పర్సన్ నేను ఒక్కనే ఉన్నా రెండు తెలుగు రాష్ట్రాల్లో. ఈ విషయం అయితే మీరు గమనించాలి.
ఓకే.